చెన్నై నుంచి వచ్చినటువంటి విజయమ్మ గారు ఒక సాక్ష్యాన్ని మీతో పంచుకోవాలని ఆశపడుతున్నారు కనుక వారికి ఈ అవకాశం ఇద్దాం.
అందరికీ సంఘస్థులందరికీ నా వందనాలు. ఈ అవకాశం ఇచ్చిన పాస్టర్ గారికి, ఆ కుటుంబానికి నా వందనాలు తెలుపుతున్నాను. నేను చెన్నై నుంచి వచ్చున్నాను. నేను హిందూ బ్యాక్గ్రౌండ్ నుంచి క్రిస్టియన్గా మారిన దానను. మీకు ఎంతమందికి తెలుసో కానీ హిందువుల నుంచి వస్తే ఎన్ని పోరాటాలు, ఎన్ని కష్టాలు అనేసి నా జీవితంలో అన్నీ గతించి వచ్చాను. అలాంటి ఒక సమయంలో నేను చాలా ఇబ్బంది పాలైనప్పుడు రెండు వేల సంవత్సరంలో నా కడుపులో గడ్డొచ్చింది. ఏడు సంవత్సరాలు నాకు చాలా బలహీనమైపోయి నేను చనిపోయే స్థితిలోకి వచ్చాను. కానీ దేవుని మహాకృప వల్ల ఒక ఆర్సీ సిస్టర్, అంటే రోమన్ క్యాథలిక్ నుంచి వచ్చిన సిస్టరు, నన్ను ఒక అమావాస్య ప్రేయర్కి తీసుకెళ్ళింది. అక్కడ దేవుని యొక్క కృపను బట్టి దేవుడు నాకు దర్శనమిచ్చాడు. నేను నొప్పికి తట్టుకోలేకుండా ఎంతగానో వేదన పడ్డాను, బలహీనపడ్డాను. నేను ఇంకా చనిపోతే బాగుంటుందని నా భర్తకి అన్నీ హ్యాండ్ ఓవర్ చేశాను. ఇంకా నేను చనిపోయే పరిస్థితిలో ఉన్నదని స్కాన్ అంతా చేస్తే ఆ గడ్డ పగిలేంత అలుకైంది. కడుపు గర్భసంచిలో గడ్డ వచ్చేసింది. ఆ గడ్డ పగిలలుకి ఫైవ్ పాయింట్ సెవెన్. ఆ గడ్డ పగిలితే నేను చనిపోతాను డాక్టర్లు చెప్పినారు. నా భర్త కొంచెం బలహీనుడు, ఆయన చాలా భయపడిపోయినాడు. ఇంకేం చనిపోతే నేను ముగ్గురు పిల్లల్ని ఎట్లా సాకుతాను, ఎట్లా చేస్తాననేసి చాలా వేదన పడ్డాడు. కానీ నేను ఆయనకి ధైర్యం చెప్పి, నేను నమ్మిన దేవుడు నన్ను చేయవిడవడు, ఆయన నాకు గొప్ప కార్యాలు చేస్తాడనేసి నేను విశ్వాసంతో నలభై రోజులు ఉపవాసం ప్రార్థన చేసి, ఒకరోజు అమావాస్య ప్రేయర్కి చాలా దూరం, మా ఇంటికి చాలా దూరంగా నేను వెళ్ళడానికి ప్రయత్నించాను. ఆయన బయటికి పంపించడు నన్ను, ఎక్కడికి సంఘాలకు కానీ మీటింగ్లు కానీ ఎక్కడికి పంపించడు. ఆయన హిందూ బ్యాక్గ్రౌండ్ కనుక ఆయన్ని కొంచెం నైట్ షిఫ్ట్కి పంపించాం. మరిగా ప్రార్థన చేసి ఆయన నైట్ షిఫ్ట్కి వెళ్ళాడు. నేను అమావాస్య ప్రేయర్కి వెళ్ళాను. వెళ్ళేటప్పుడే నాకు బస్సు రూట్ తెలియకుండా తప్పి వేరే మార్గంలో వెళ్ళటానికి ఉన్నాను. ఒక పెద్ద ఆయన, ముసలాయన, చింపిరి బట్టలు వేసుకుని, ఆయన తల వెంట్రుకలు, ఆయన యొక్క రూపము చాలా వికారంగా ఉన్నది. ఆయన నా పక్కలేకొచ్చి, అమ్మా మీరు వెళ్ళే మార్గం ఇది కాదు, ఆపోజిట్ సైడ్ మీరు బస్ ఎక్కాలి అన్నాడు. నేను అనుకున్నాను, ఈయనేంది నా పిరికివాడుగా ఉన్నాడు, ముసలితనంగా ఉన్నాడు, ఈయనొచ్చి నాకు అడ్రస్ చెప్తున్నాడు అనేసి మనసులో అనుకునేసి కొంచెంసేపు ఫీల్ అయినా. అలా కొంచెంసేపు చూస్తే ఆయన కనిపించలా. మళ్ళీ ఒక పది నిమిషాల తల్లి బస్సు ఆపోజిట్ రూట్లో వస్తుంది. ఆయన మళ్ళీ ఆ బస్సుకు అడ్డం పోయి నిలబడి, బస్సు నిలబెట్టి ఆర్పిఎఫ్ దగ్గర చెప్పి, వీళ్ళిద్దరు స్త్రీలు ఒంటరిగా ఈ నైట్ పది గంటలకు వెళ్తున్నారు, వీళ్ళ బస్సు ఎక్కించి తిరువత్తూరు స్టాపింగ్లో వాళ్ళు నిలపండి అని చెప్పేసి ఆ పెద్ద ఆయన చెప్పాడు. నేను వెళ్ళే మార్గం నాకే తెలీదు, ఈ పెద్ద ఆయన ఎందుకు ఇలా చెప్తున్నాడు, ఈయన ఎవరు ఎవరైనా తెలియలేదే మనకనేసి నేను ఆర్పిఎఫ్కి thanks చెప్పి మళ్ళీ తిరిగి ఆ పెద్ద ఆయన చూస్తున్నా, పెద్ద ఆయన కనిపించలా. మేము తిరువల్లూరు తిరువట్టూరుకి వెళ్ళిపోయినాము. అక్కడ ఒక డెబ్బై వయసు ఒక ముసలామె ప్రార్థన చేస్తుంది. అభిషేకంలో నిండుకున్నాను. నొప్పి ఎక్కువైపోయింది, కడుపు నొప్పి ఎక్కువైపోయింది, కడుపు బాగా వాసిపోయేసింది. మా బాబు పెద్ద బాబు మాత్రం ఉండదు, చిన్న బాబుని అమ్మ దగ్గర వదిలేసి వచ్చేసినాను. మా అక్క కూతురు ఇంకొక అక్క ఉన్నారు పక్కలో. అభిషేకంలో నిండుకొని ఆ పక్క నుండి దూలానికి బాగా తల బాదుకునేసి, నాకు ఇస్తే ఈరోజు విడుదలతో నేను వెళ్ళాలి, లేకపోతే నా ప్రాణాన్ని తీసుకో ప్రభా అని ఏడ్చేటప్పుడు తమిళ సాంగ్స్ ఒకటి మంచి ఒక అభిషేకంతో నిండిన సాంగ్స్ పాడుతా ఉన్నారు. ఆ పాట పాడతానే నేను అడుగుతున్నాను దేవుని, నీవు జీవము కలిగిన దేవుడు అయితే నాకు జీవం ఇస్తే నేను వెళ్ళే ప్రతి చోట ఈ సాక్ష్యం చెప్తాను ప్రభా. నేను హిందువుగా ఉన్నా కూడా సరే, నేను ఫస్ట్ ఏడు వయసులో నిన్ను రక్షణ పొందినాను, మీ కనుక నేను ప్రతి చోట ఈ సాక్షి నేను చెప్తాను ప్రభా అనేసి ఆయన కాడ ప్రతిష్ఠ చేసుకునేసి ఆ యొక్క బాధతో నేను తనకలాడుతున్నాను. కొంచేపట్లో గాయపడిన హస్తము నా కడుపులోకి వెళ్ళి ఆ గడ్డని ఇట్లా తిప్పేసిందండి. ఆ హస్తం నా బాగా నేను దర్శనంలో చూశాను. ఆయన గాయపడిన హస్తం నా గర్భసంచిలో ఇట్లా కదిలించిన వెంటనే ఆ గడ్డ చాలా తీవ్రంగా కిందకి దిగొచ్చేసింది. బాత్రూమ్ ఒక ఐదు మైళ్ళ దూరం ఉంటుంది, చాలా పెద్ద గ్రౌండ్ అక్కడ. అక్కడి నుంచి నేను పరిగెత్తుకుంటా వెళ్ళిపోయి వెనకాల పోయి బాత్రూంలో పోయే లోపల ఆ గడ్డ అట్నే దూసుకొని వచ్చేసింది. హల్లెలూయా, హల్లెలూయా. ఏ ఆపరేషన్ లేకుండా ఏ మరణ పోరాటంలో ఉన్నానో ఆ మరణ పోరాటం నుంచి దేవుడు నాకు విడుదల ఇచ్చినాడు. ఇంటికి వస్తే మా అమ్మోళ్ళు అక్క చెల్లెలు అందరు హిందువులు కనుక వాళ్ళు నమ్మకుండా నా కడుపు పట్టి పట్టి చూస్తున్నారు. కడుపు ఇంతలాను వాసిపోయిన కడుపు క్రమక్రమంగా తగ్గిపోయింది. నా భర్త నమ్మకుండా మళ్ళీ తిరిగి స్కాన్ ఎత్తిచ్చినాడు. స్కాన్ ఎత్తిస్తే గడ్డ లేదని చెప్పేస్తున్నారు డాక్టర్లు. హల్లెలూయా. కనుక గడ్డ లేకుండా నాకు దేవుడు పరిపూర్ణ పరిపూర్ణ విడుదల ఇచ్చినందుకు దేవునికి స్తోత్రములు. కత్తి పడకుండా కాపాడిన దేవునికి స్తోత్రములు. అలానే గత ఐదు మాసములుగా ఈ కాలు ఫుల్గా నరాలు వెరికోస్ ప్రచ్చలు వచ్చి ఈ కాలు తీసేస్తామన్నారు. రైల్వే హాస్పిటల్కి వెళితే నీకు కాలు వద్దా కావాలని అడిగినారు. ముగ్గురు డాక్టర్లు చూసినాను, ఎముకల డాక్టరు, నరాల డాక్టరు, స్కిన్ డాక్టరు, మూడు డాక్టర్లు చూసినాను. ఎక్కడికి పోయినా నీకు వెరికోస్ ఆపరేషన్ చేస్తేనే నువ్వు నడవగలవు, లేకపోతే నడవలేవు, అసలు నువ్వు నిలబడకూడదు నిలబడకూడదు, నడవకూడదు నడవకూడదు అన్నారు. నాకు రైల్వే జాబ్ కనుక ఎనిమిది అవర్లు నిలబడే వర్క్ చేయాలి. అలాంటి పరిస్థితిలో అలానే మళ్ళీ అదే మరి ప్రతిష్ఠ చేసుకుని, నాయన ఈ కాలు బాగుంటే ఎక్కడ నీ సేవలు జరిగితే అక్కడ నేను వెళ్తా వెళ్ళగలను, ఈ కాలు లేకపోతే నేను ఎక్కడికి వెళ్ళలేను, నీ గురించి నేను సాక్షి చెప్పలేను ప్రభా, నన్ను సాక్షిగా నిలబెట్టుకో అని చెప్పని చెప్పి అడిగాను. అరుణమ్మ సిస్టర్ గారు పోయిన సంవత్సరం పోయిన నెలలో నన్ను అడిగినారు, మరిగా ఊరికి రాగలవా, విజయవాడకి రాగలవంటే దేవుడు నాకు స్వస్థతనిస్తే నేను సాక్ష్యం చెప్తానని చెప్పాను. అలానే దేవుడు గొప్ప కార్యము కత్తి పడకుండా ఆ నీసు నీళ్ళు కారుతా ఉంటుంది నా కాల్లో, కాలు పరిపూర్ణ విడుదల ఇచ్చి కనీసం అప్పటికి ఎట్లా ఎక్కలేను, నేను నడవలేను. దేవుడు పరిపూర్ణ జయముతో ఈ కాలు స్వస్థతనిచ్చి ఈరోజు సాక్షిగా నిలబెట్టినందుకు దేవునికి వందనాలు. ఇచ్చిన సమయానికి అందరికీ మీకు వందనాలు. Thank you.